పోషణ లోపంతో బాధపడుతున్న చిన్నారుల ఆరోగ్య పరిరక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని నీతి అయోగ్ ప్రభారీ అధికారి పౌసమి బసు తెలిపారు. గురువారం గణపురం మండలం బుర్రకాయలగూడెం అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా చిన్నారులు పూల బొకే అందించి ఆమెకు స్వాగతం పలికారు. చిన్నారులతో ఆప్యాయంగా మాట్లాడుతూ మీ పేరేంటి, నా కోసం ఎదురు చూస్తున్నారా అంటూ వారిని పలకరించారు. తర్వాత ఆమె పోషణ లోపంతో బాధపడుతున్న చిన్నారుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. జిల్లాలలో ప్రస్తుతం 140 మంది చిన్నారులు పోషణ లోపంతో బాధపడుతున్నారని, వారికి తగిన వైద్య శిబిరాలు నిర్వహించి అవసరమైన పోషకాహారాన్ని అందించాలని ఆమె సూచించారు. అలాగే గర్భిణులు, బాలింతలు, చిన్నారులకు అందిస్తున్న బాలామృతం గురించి, అలాగే కిషోర బాలికలకు పంపిణీ చేస్తున్న పల్లి మిల్లెట్ చిక్కీలు వివరాలు అడిగి తెలుసుకున్నారు.
మీ పేరేంటి?
పవిత్ర.
ఏంటి?
పవిత్ర.
పవిత్ర.
పవిత్ర మేడం.
పవిత్ర, పవిత్ర. ఓకే, నా కోసం వెయిట్ చేస్తున్నారా?
Yes ma'am.
ఆ? ఏం చూపిస్తారు? రండి రండి రండి. State అచ్చా, this is nice. Thank you so much. It's okay. ఎవరా?
ఉంది మ్యామ్, ఉంది మ్యామ్. వీళ్ళే ప్రిపేర్ చేస్తారు మ్యామ్.